ఫ్రెండ్స్, అందరికీ నమస్కారం. Welcome to my channel. PhonePe, Google Pay వాడేవారికి మరో షాక్. వివరాలు వీడియోలో తెలుసుకుందాం. వీడియో స్కిప్ చేయకుండా పూర్తిగా చూడండి, అప్పుడే కంప్లీట్ ఇన్ఫర్మేషన్ అయితే అర్థమవుతుంది. అలాగే ఇంకెవరైనా మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోకపోతే వెంటనే సబ్స్క్రైబ్ చేసుకోండి. చాలామంది వీడియోస్ చూస్తున్నారు కానీ సబ్స్క్రైబ్ చేసుకోవడం లేదు ఫ్రెండ్స్. సబ్స్క్రైబ్ చేసుకోవడం వల్ల ఇలాంటి లేటెస్ట్ అప్డేట్స్ ఎప్పటికప్పుడు మన ఛానల్ ద్వారా మీరు ముందుగానే తెలుసుకోవచ్చు. ఇంక వివరాల్లోకి వెళ్ళిపోదాం. ఈ మధ్య కాలంలో అయితే కనుక చాలా వరకు అందరూ కూడా ఫోన్ పేమెంట్స్ మీదే ఆధారపడుతూ ఉన్నారు. ముఖ్యంగా చూస్తే చిన్న పేమెంట్స్, మార్కెటింగ్ పేమెంట్స్ నుంచి పెద్ద పెద్ద పేమెంట్స్ వరకు కూడా బ్యాంకుకు వెళ్ళడం మానేసి అంతా ఆన్లైన్ ద్వారానే చేస్తూ ఉన్నారు. అయితే ఇప్పుడు దీనిపై ముఖ్య ప్రకటన వచ్చేసింది. వీటన్నిటికీ కూడా పరిమితులు విధించడం అయితే జరిగింది. ఈ పరిమితి దాటి రోజుకి మీరు ఎంతకు మించి ట్రాన్సాక్షన్ చేస్తే కనుక ఇన్కమ్ ట్యాక్స్ నోటీసులు కూడా వచ్చే అవకాశం ఉంది. సో ప్రతి ఒక్కరూ కూడా ఎంతవరకు పరిమితి, ఏ ఏ బ్యాంకులు ఎంతవరకు పరిమితిస్తున్నాయనేది అయితే తెలుసుకుందాము. వీడియో ఎవరైనా లైక్ చేయకపోతే వెంటనే లైక్ చేయండి. అలాగే మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీ మెంబర్స్ కూడా షేర్ చేయడం మర్చిపోకండి. దేశంలో ప్రస్తుతం డిజిటల్ చెల్లింపులు భారీగా పెరుగుతున్నాయి. ప్రధాన నగరాల నుంచి మొదలుకొని మారుమూల గ్రామాల్లో సైతం ప్రజలు తమ స్మార్ట్ ఫోన్ల ద్వారా చెల్లింపులు చేస్తున్నారు. National Payments Corporation of India NPCI 2016లో unified payments ఇంటర్ఫేస్ని ప్రవేశపెట్టినప్పటి నుంచి దాని ద్వారా జరిగే లావాదేవీల సంఖ్య గణనీయంగా పెరిగింది. అయితే సాధారణంగా యూపీఐ ద్వారా గరిష్ట రోజువారీ లావాదేవీ పరిమితి 1,00,000 రూపాయలుగా నిర్ణయించారు. దీంతో బ్యాంకులు కూడా NPCI నిబంధనలకు అనుగుణంగా తమ రోజువారీ యూపీఐ లావాదేవీ పరిమితులను 1 లక్షగా నిర్ణయించాయి. అయితే వీటిలో కొన్ని పరిమితులు కూడా ఉన్నాయి. యూపీఐ ద్వారా ఒకరోజు చెల్లింపు చేయడానికి ఏ బ్యాంకుల్లో ఎంత పరిమితి ఉందో కంపల్సరీగా తెలుసుకోవాలని చెప్తున్నారు. స్టేట్ బ్యాంక్ ఆఫ్ ఇండియా రోజువారీ యూపీఐ లావాదేవీ పరిమితి 1,00,000 రూపాయలు. 24 గంటల్లో రోజుకు 10 లావాదేవీలు మాత్రమే చేయడానికైతే అవకాశం ఉంటుంది. అలాగే యూనియన్ బ్యాంక్ ఆఫ్ ఇండియా గరిష్ట లావాదేవీ పరిమితి తను కూడా 1,00,000 రూపాయలు అయితే ఆ బ్యాంక్ అయితే ఇవ్వడం జరిగింది. ఇక సెంట్రల్ బ్యాంక్ ఆఫ్ ఇండియా కూడా రోజువారీ యూపీఐ లావాదేవీ పరిమితి 1,00,000 రూపాయలు అయితే ఇచ్చారు. ఇక పంజాబ్ నేషనల్ బ్యాంక్ వాడేవారు కూడా 1,00,000 రూపాయల పరిమితి విధించారు. ఇక యాక్సిస్ బ్యాంక్ 24 గంటల్లో యూపీఐ ద్వారా డెబిట్ ఫండ్ బదిలీలు, వ్యక్తిగత చెల్లింపుల పరిమితి 1,00,000 రూపాయలు ఇచ్చారు. ఇక హెచ్డిఎఫ్సి బ్యాంకు కూడా ఒక్కో బ్యాంకు ఖాతాకు 20 లావాదేవీలకు గరిష్టంగా 1,00,000 రూపాయల పరిమితి అయితే విధించారు. ఇక ఐసిఐసిఐ బ్యాంక్ 24 గంటల్లో గరిష్టంగా 10 లావాదేవీలు చేయొచ్చు, అది 1,00,000 పరిమితి ఇచ్చారు. కోటక్ మహీంద్రా బ్యాంకు కూడా 1,00,000 వరకు ట్రాన్స్ఫర్ చేయవచ్చు. ఇక యూకో బ్యాంక్ మొత్తం రోజుకి 1,00,000 రూపాయలు పంపవచ్చు. ఇక ఐడిబిఐ బ్యాంక్ కూడా పరిమితిని 1,00,000 రూపాయలుగా అయితే నిర్ణయించింది. ఇంతకు మించి ఎక్కువగా లావాదేవీలు చేసినట్లయితే ఇన్కమ్ ట్యాక్స్ నోటీసులు వచ్చే అవకాశాలు అయితే ఉన్నాయి.